కొల్లిపర మండలం అత్తోట గ్రామంలో 40 లక్షల రూపాయలతో నిర్మించే కమ్యూనిటీ హాల్కు జరిగే శంకుస్థాపన కార్యక్రమంలో కేంద్ర రాష్ట్ర మంత్రులు పెమ్మసాని చంద్రశేఖర్, నాదెండ్ల మనోహర్, ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్లు పాల్గొన్నారు. అందరూ కలిసికట్టుగా అభివృద్ధిని ముందుకు తీసుకువెళ్లాలని ఈ సందర్భంగా వారు పిలుపునిచ్చారు. కొల్లిపర మండలం గ్రామం అత్తోటలో 40 లక్షల రూపాయలతో నిర్మించే కమ్యూనిటీ హాల్ శంకుస్థాపన కార్యక్రమం పండుగ వాతావరణంలో జరిగింది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో ముఖ్య అతిథిగా పాల్గొన్న కేంద్ర గ్రామీణాభివృద్ధి కమ్యూనికేషన్ సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి ఈ ప్రాంతవాసి కాకపోయినా డాక్టర్ సూదనగుంట రాఘవేంద్ర ప్రసాద్, కళ్యాణ ప్రసాద్ దంపతుల ఆర్థిక సహకారంతో అత్తోట గ్రామంలో కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేపట్టినట్లు చెప్పారు. ఇందుకు దాదాపు కోటి రూపాయల విలువ కలిగిన 35 సెంట్ల స్థలాన్ని ఇచ్చిన నాగరత్నమ్మకు మంత్రి పెమ్మసాని ధన్యవాదాలు తెలిపారు. కూటమి ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమంలో ముందుకు వెళుతోందని, నాయకుల మధ్య ఎక్కడైనా భిన్నాభిప్రాయాలు తలెత్తితే సర్దుకొని అందరూ కలిసిమెలిసి అభివృద్ధిలో పాల్పంచుకోవాలని అన్నారు. రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ రాబోయే కాలంలో అభివృద్ధి ఏ విధంగా చేపడతామో ప్రజలు చూస్తారని అన్నారు. గ్రూపులు లేకుండా అందరూ కలిసికట్టుగా ముందుకు వెళ్లాలని, కూటమి ప్రభుత్వం రావాలని, ఎలా అయితే అందరూ నిలబడి పనిచేశారో అదేవిధంగా జరిగే అభివృద్ధి పనుల్లో కూడా అందరూ కలిసికట్టుగా నడవాలని అన్నారు. ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ కమ్యూనిటీ హాల్ నిర్మాణం కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ కృషి వల్ల జరుగుతుందని చెప్పారు. ఇంకా ఈ కార్యక్రమంలో జనసేన జిల్లా పార్టీ అధ్యక్షుడు గాదె వెంకటేశ్వరరావు, డీసీఎంఎస్ హరిబాబు, కొల్లిపర, tenali మండల జనసేన పార్టీ అధ్యక్షులు, పార్టీ నాయకులు పాల్గొన్నారు. శంకుస్థాపన కార్యక్రమం కటారి ఆంజనేయులు బాబు పర్యవేక్షణలో జరిగింది.
మన కేంద్ర మంత్రి వర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు వారి స్వయం కృషి వల్ల వారు ప్రత్యేకంగా పారిశ్రామికవేత్తలు సిఎస్ఆర్ ఫండ్స్ అని ఉంటే ఆ ఫండ్స్ నుంచి ఏ రకంగా తీసుకొచ్చి ఆ ఫండ్స్ ద్వారా మన ప్రాంతంలో ఎలాంటి అభివృద్ధిని చూపించగలమని చెప్పి మరి మొట్టమొదటిసారిగా ఈ రకమైనటువంటి కార్యక్రమాలకి నాంది పలికినటువంటి నాయకత్వం ఈ రోజున చంద్రశేఖర్ గారిది. మీ అందరికీ తెలుసు, కూటమి నాయకత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా ఈ 15 నెలల కాలంలో మనం చూసినట్లయితే ఏ రకమైనటువంటి కార్యక్రమాలు తీసుకున్నా కూడా ఇవన్నీ కూడా ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలుగా, సంక్షేమం తీసుకున్నా, లేకపోతే అభివృద్ధి తీసుకున్నా, పరిశ్రమలు తీసుకొచ్చినా, ఉద్యోగాలు ఇచ్చినా, ఏదైతే ఎన్నికల ముందు మనం ఏదైతే చెప్పుకున్నామో సూపర్ 6 సూపర్ హిట్ అనే కార్యక్రమం ఈ రోజున అందరికీ అందాలి అని చెప్పి ఎన్నో రకాలైన కార్యక్రమాలు మరి ముఖ్యంగా ఈ కూటమి నాయకత్వంలో చేపట్టడమే కాకుండా వాటిని అమలు చేసిన విధానం కూడా మీ అందరు కూడా చూస్తూ ఉన్నారు.
ఒక దూరదృష్టితోటి ఈ ప్రాంత అభివృద్ధి కోసం తన వంతు తను సహాయం చేయాలని ఎప్పుడు కూడా నిలబడే వ్యక్తి మన పార్లమెంట్ సభ్యులు, కేంద్ర మంత్రివర్యులు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారికి, అదేవిధంగా మన డిసిఎంఎస్ చైర్మన్ గారికి, జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు గారు వెంకటేశ్వర గారికి, నాగరత్నమ్మ గారికి, వేదికను అలంకరించిన ఇతర నాయకులందరికీ కూడా నమస్కారం. అత్తోట గ్రామంలో రైతాంగం ఒక అద్భుతమైన ఆదర్శవంతమైన రైతులుగా రాష్ట్ర వ్యాప్తంగానే కాదు అనేక ప్రాంతాల నుంచి మీరు కష్టపడి పండించే ధాన్యాన్ని మీరు కొత్త ఆలోచనతోటి ఈ రోజున ప్రజలు ఏం కోరుకుంటున్నారనే దానిపైన కూడా దృష్టి పెట్టి మీలో చాలామంది ఆర్గానిక్ ఫార్మర్స్గా మీరు మారడం, తద్వారా ఇతరులు కూడా వచ్చి మన ప్రాంతాన్ని సందర్శించి ఇక్కడ చేస్తున్న రైతులు ఏ విధంగా చేస్తున్నారో తెలుసుకోవడానికి వాళ్ళు చేస్తున్న ప్రయత్నంలో భాగంగా మీరు అందరూ కూడా నిలబడ్డారు. అభివృద్ధి చెంది ముందుకెళ్ళాలి, ప్రతి కుటుంబంలో ఒక పారిశ్రామికవేత్త ఉండాలి, ప్రతి కుటుంబంలో ఒక ఉద్యోగం ఇప్పించాలని మన ప్రభుత్వం, మన కూటమి ప్రభుత్వం కష్టపడుతుంది. దయచేసి మీరందరూ కూడా ఒకే ఆలోచనతో ముందుకు నడవండి. గత 5 సంవత్సరాలు మీరు పడిన ఇబ్బందులు మర్చిపోబాకండి. ఏ విధంగా వాళ్ళు మన భయపెట్టి కనీసం మాట్లాడుకోలేని పరిస్థితులు చేసేవాళ్ళు, ఏ విధంగా మీరు చెప్పాలనుకున్న మాటను కూడా వాళ్ళు వినడానికి సిద్ధంగా ఉండేవారు కాదు. ఆ పరిస్థితులు మారాయి. మనం అభివృద్ధి చేసుకుంటూ వెళ్దాం.
ఈ గ్రామంలో నేను ఎలక్షన్ ముందు వచ్చినప్పుడు విపరీతమైనటువంటి అభిమానం చూపించారు. అదేవిధంగా అద్భుతమైన మెజారిటీతో గెలిపించారు. ఆ రోజున తెలుగుదేశం, జనసేన రెండు కరెక్ట్గా పనిచేసి ఎక్కడా లేనటువంటి మెజారిటీ తీసుకొచ్చారు. అప్పటి నుంచి కూడా అత్తోట అంటే మాకు ప్రత్యేక అభిమానం. అయితే ఈ కార్యక్రమం, ఈ కమ్యూనిటీ హాల్ అనేది మొట్టమొదటిగా వీరు ఎవరైతే ఉన్నారో అద్దంకి చిన వీరయ్య గారి సతీమణి నాగరత్నం గారికి, ఎందుకంటే ఇది 35 సెంట్ల స్థలం. ఈ గ్రామస్తులు మీకే తెలుసు, కనీసం ఎంత లేదన్నా 2 లక్షలు ఉంది ఈ రోజున ఇక్కడ గజం. అంటే 35 సెంట్లు అంటే ఇంటూ 2 వేసుకుంటే 70 లక్షలు, 3 లక్షలు వేసుకుంటే కోటి రూపాయలు. 70 లక్షల నుంచి కోటి రూపాయలు విలువ చేసి ఈ రోజున 10 లక్షల గురించే పొడుచుకునే పరిస్థితుల్లో కోటి రూపాయలు దానం చేశారంటే వారికి నా మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలుపుతా ఉన్నాను. రెండోది, దీన్ని కట్టడానికి అవసరమైన దాదాపు 45 నుంచి 50 లక్షల వరకు అవుతుంది కమ్యూనిటీ హాల్. సూదనగుంట రాఘవేంద్ర ప్రసాద్, అదేవిధంగా వారి వైఫ్ కళ్యాణి, వీళ్ళిద్దరూ అమెరికాలో డాలస్లో 30-40 సంవత్సరాలు డాక్టర్లుగా పనిచేశారు. పెద్దవారు అయిపోయారు. వారికి ఈ ప్రాంతంతో సంబంధం లేదు. వాళ్ళెవరు గుంటూరు జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తులు కాదు, వాళ్ళది ప్రకాశం.
అయితే మాతో ఉన్నటువంటి అభిమానంతో ఆంధ్ర రాష్ట్రానికి ఏదో ఒకటి చేయాలి అని అంటే సరే కమ్యూనిటీ హాల్స్ అవసరం ఉందంటే వాళ్ళు 4 కోట్ల రూపాయలు మాకు ఇస్తే 9 గ్రామాల్లో ఒక్కొక్క దగ్గర 40 నుంచి 50 లక్షల రూపాయలు పెట్టి ఈ 9 కమ్యూనిటీ హాల్స్ కడతా ఉంటే tenali ప్రాంతంలో ఎక్కడ అని అడిగితే మనోహర్ గారు, రాజా గారిని అడిగితే అత్తోటలో కూడా చేయండి అన్నారు. నాకు ఇష్టమైన ప్రాంతం కాబట్టి అత్తోటని ఒక కమ్యూనిటీ హాల్గా సెలెక్ట్ చేసి ఈరోజు శంకుస్థాపన చేశాం.